నమస్కారం. ఈరోజు మనం ఒక ఆ, చాలా ముఖ్యమైన విషయం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
ఈ మధ్యకాలంలో మనం వింటున్నాం కదా, అంటే స్కూళ్లలో, కాలేజీల్లో పిల్లలు, యువత, ఎందుకు కొన్నిసార్లు కుటుంబ సభ్యులు కూడా చిన్న చిన్న కారణాలకే జీవితాలను ముగించుకుంటున్నారని మనకందిన ఒక ఆడియో మూలం కూడా ఇదే విషయాన్ని చెప్తోంది.
ఉమ్, అవును. ఉమ్, అవునవును, ఆ మూలం దీన్ని చాలా ఆందోళనకరమైన ధోరణిగా పేర్కొంది.
కరెక్ట్. సో ఈరోజు మనం ఆ మూలం ఏం చెప్తోందో చూద్దాం. అసలు ఎందుకిలా జరుగుతోంది, దీని నుంచి బయటపడే మార్గాలేమైనా ఉన్నాయా, వాటిని ఆ మూలం ఎలా విశ్లేషిస్తోంది?
ముఖ్యంగా జీవితంలో కష్టాలొస్తాయి కదా, వాటిని చూసి కుంగిపోకుండా, అంటే వాటిని మన ఎదుగుదలకు అవకాశాలుగా ఎలా చూడాలి అన్న కోణాన్ని ఈ మూలం పరిచయం చేస్తోంది.
తప్పకుండా వస్తాయి. ఆ అంటే దృక్పథం మార్చుకోవడం అన్నమాట.
సరిగ్గా. మన లోపలున్న బలాన్ని గుర్తించడం, ఆ శక్తిని తెలుసుకోవడం ఎంత ముఖ్యమనేది ఈ మూలం నొక్కి చెబుతోంది. దాని గురించే మనం ఈరోజు చర్చిద్దాం.
చాలా బావుంది. ముందుగా అసలు ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉంది, మూలం ఏం గమనించింది?
ఉమ్, విద్యార్థులు, యువత మాత్రమే కాదు, కుటుంబాల్లో కూడా, అంటే పెళ్లైన వాళ్ళు, బాధ్యతలు ఉన్నవాళ్లు సైతం
అవును, చిన్న చిన్న విషయాలకే
అంటే తట్టుకోలేకపోతున్నారన్నమాట జీవితంలో వచ్చే ఒడిదుడుకులని.
అదే అదే కీలకమైన పాయింట్. ఆ సవాళ్లని ఎదుర్కోలేక చాలా తేలికగా ప్రాణాలు తీసుకుంటున్నారు అని మూలం ఆందోళన పడుతోంది. మరి దీనికి కారణమేమంటోంది మూలం?
తప్పుడవగాహన లేక ఇంకేదైనానా?
మూలం ప్రకారం చాలామంది ఒక కష్టం వచ్చిందంటే ఇక అంతా అయిపోయినట్టే, అదే ముగింపు అనుకుంటున్నారు.
అవును, ఇంకేం చేయలేం అనే నిరాశలోకి వెళ్ళిపోతున్నారు.
సరిగ్గా. కానీ ఈ మూలం వాదన ఏంటంటే అది ముగింపు కాదు, అసలు ఏదీ అంతిమం కాదు.
ఓ,
ప్రతి పరిస్థితి, ముఖ్యంగా మనల్ని బాధపెట్టేది, అది మనల్ని బలహీనపరచడానికి రాదు.
మరి దేనికొస్తుంది?
మనలో ఒక మార్పు, ఒక పరివర్తన తీసుకురావడానికి, మన లోపలున్న శక్తిని మేల్కొల్పడానికి వస్తుంది. అంటే మన ఇన్నర్ స్ట్రెంగ్త్ని రియలైజ్ చేయడానికి అన్నమాట.
ఖచ్చితంగా. ఆ అంతర్గత శక్తిని గుర్తించాలి ముఖ్యంగా. ఇది విచిత్రం అనిపించొచ్చు. చదువుకున్నవాళ్లు, విద్యావంతులు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని మూలం ప్రత్యేకంగా సూచిస్తోంది.
అంటే వాళ్ళు ఇంకాస్త హేతుబద్ధంగా ఆలోచించాలి అని కాబోలు.
అవును, బహుశా ఆ శక్తిని ఎలా యాక్సెస్ చేయాలో తెలియకపోవడం వల్లనేమో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు.
ఈ శక్తిని గుర్తించకపోవడానికి తీవ్ర నిర్ణయాలకు సామాజిక ఒత్తిడి కూడా ఒక కారణమని మూలమంటోంది గదా. ఒక ఉదాహరణ కూడా ఇచ్చింది.
అవును, సాఫ్ట్వేర్ రంగం ఉదాహరణ. అది చాలా ఆ, రిలేటబుల్గా ఉంది.
చెప్పండి.
ఒక ఆయన మంచి ఉద్యోగం, జీతం చూసి ఇల్లు కొన్నాడు. ఈఎంఐ కడుతున్నాడు.
హ్మ్.
అనుకోకుండా ఉద్యోగం పోయింది. ఇప్పుడు అసలు సమస్య ఈఎంఐ కట్టలేకపోవడం ఒకటైతే,
దానికంటే పెద్ద సమస్య ఇంకోటుంది అంటుంది మూలం.
అదే ఆ రెండో సమస్యే నలుగురు ఏమనుకుంటారో, పరువు పోతుంది, ఇన్నాళ్ళు ఇలా బతికి ఇప్పుడు తలెలా చూపించాలి అనే భయం.
సమాజం, సొసైటీ ప్రెషర్.
సరిగ్గా. ఈ సామాజిక భయం, ఆ అభద్రతాభావం అసలు సమస్య కన్నా పెద్దదైపోయి ఆత్మహత్య వైపు నెడుతుందని మూలం విశ్లేషిస్తోంది.
అంటే మన ప్రాణం కన్నా, కుటుంబం కన్నా సమాజం ఏమనుకుంటోందో అన్నదానికే ఎక్కువ విలువిస్తున్నామన్నమాట.
ఇది చాలా ప్రమాదకరం.
నిజమే. మరి ఈ సామాజిక ఒత్తిడిని ఎలా ఎదుర్కోవాలి? అందర్నీ మనం మెప్పించలేం కదా. మూలం ఏమైనా సలహా ఇచ్చిందా?
ఆ ఇచ్చింది. చాలా ప్రాక్టికల్గా చెప్పింది. మన పనులు, మన ప్రవర్తన వల్ల సమాజానికి ఇబ్బంది కలగకూడదు. అది మన బాధ్యత.
సరే.
అంతే తప్ప మన జీవితంలో ఏదో కష్టమొచ్చిందని, ఎవరో ఏదో అంటారని భయపడి మనల్ని మనం శిక్షించుకోవడం, జీవితాన్ని ముగించుకోవడం తప్పంటోంది.
మన జీవితం మన చేతుల్లో ఉంది.
అవును, మనమీద ఆధారపడిన వాళ్ళున్నారు. ఆ బాధ్యత గుర్తుండాలి. ఇతరుల మాటలకు భయపడి మనల్ని మనం బలి చేసుకోవద్దని మూలం చాలా గట్టిగా చెబుతోంది.
మన విలువ ఇతరుల కామెంట్స్ మీద ఆధారపడి ఉండదు. చాలా చాలా ముఖ్యమైన పాయింట్ చెప్పారు. ఇకపోతే ఆర్థిక ఇబ్బందులు. ఇందాకటి ఈఎంఐ కేసునే తీసుకుంటే ఉద్యోగం పోయింది, డబ్బుల్లేవు. అప్పుడు ఆత్మహత్య మార్గమా? వేరే దారులున్నాయని మూలం చెప్పింది కదా.
ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. మూలం చాలా ఆచరణాత్మకమైన మార్గాలు చెప్పింది. మొదటిది, పారిపోవద్దు, సమస్యను ఎదుర్కోవాలి.
అంటే?
బ్యాంకు వాళ్లతో నిజాయితీగా మాట్లాడాలి. పరిస్థితి చెప్పి సమయం అడగాలి. లేదా ఈఎంఐ రీస్ట్రక్చర్ చేయమని కోరాలి.
ఓకే, దాపరికాలు లేకుండా.
అవును. రెండోది, ఇంట్లో వాళ్లతో, స్నేహితులతో మాట్లాడాలి. ఒంటరిగా కుమిలిపోకూడదు. వాళ్ల సపోర్ట్ తీసుకోవాలి.
మూడోది?
అవసరమైతే ఆ ఆస్తిని, అంటే ఆ ఇంటిని నష్టానికి అమ్మేయడానికైనా సిద్ధపడాలి.
అమ్మో, ఇల్లమ్మేయడమా?
ఎందుకు? ప్రాణం కంటే ఇల్లు ముఖ్యమా? ఆస్తి పోతే మళ్లీ వస్తుంది. ప్రాణం పోతే
తిరిగి రాదు. నిజమే.
అదే మూలం పదే పదే చెబుతోంది. ప్రాణం ముఖ్యం. దాన్ని నిలబెట్టుకోవడానికి ఏమైనా చెయ్యాలి. సమస్యను ఎదుర్కొని పరిష్కారం వెతకడమే ధైర్యం, పారిపోవడం కాదు.
సరిగ్గా చెప్పారు. ఈ సందర్భంలోనే మూలం ఆ సూయిసైడ్ అనే పదం గురించి ఏదో విశ్లేషణ చేసింది కదా, అది కొంచెం ఆ, ఆసక్తిగా అనిపించింది.
అవును, అది కొంచెం భిన్నమైన కోణం. సూయిసైడ్ అనే పదంలోనే సైడ్ ఉంది కదా.
అవునా?
అంటే ప్రక్కకు లేదా మరో దారి అని అర్థం చేసుకోవచ్చంటోంది మూలం.
ఆహా,
అంటే జీవితంలో ఒక దారి మూసుకుపోయింది అనిపిస్తే అక్కడే ఆగిపోకు, నిరాశపడకు, సైడ్ తీసుకో, అంటే ఇంకో దారి వెతుక్కో, ఇంకో ప్రత్యామ్నాయం చూడు అని ఆ పదమే చెబుతున్నట్టుగా ఒక వ్యాఖ్యానం.
బావుంది.
అంటే ఒక ఉద్యోగం పోతే లేదా స్వంతంగా ఏదైనా వ్యాపారం, ఒక ప్రయత్నం ఫెయిలైతే ఇంకో ప్రయత్నం.
ఇంకో ఉద్యోగం.
జీవితమంటే పెద్ద బంగళాలో ఉండటమే కాదు.
కాదు.
చిన్న ఇంట్లో ఉన్న కుటుంబంతో సంతోషంగా, సంతృప్తిగా ఉంటే అదే అసలైన జీవితమని మూలమంటోంది. ఆ సంతోషం, ఆ సంతృప్తి ముఖ్యం.
ఇది పెద్దలకే కాదు, పిల్లలకు, విద్యార్థులు కూడా వర్తిస్తుంది. పరీక్షల ఒత్తిడి గురించి కూడా మూలం మాట్లాడింది గదా?
అవును, ప్రత్యేకంగా మాట్లాడింది. పరీక్షల్లో మార్కులు ఎలా వస్తాయో అని భయం.
Results tension.
అదే కాక ఒకవేళ ఫెయిలైతే లేదా తక్కువ మార్కులు వస్తే అమ్మా నాన్న ఏమంటారు, ఫ్రెండ్స్ ఏమంటారు, బంధువులేమంటారు, నవ్వుతారేమో, ఎగతాళి చేస్తారేమో.
మళ్ళీ అదే, ఇతరులు ఏమనుకుంటారు అనే భయం.
సరిగ్గా. సమస్య మళ్ళీ అక్కడికే వస్తోంది. ఇతరుల అభిప్రాయాలకు అనవసర ప్రాధాన్యత ఇవ్వడం. మనమీద మనకు నమ్మకం కంటే వాళ్ల జడ్జిమెంట్ మీదే ఎక్కువ ఆధారపడటం.
మరి ఈ ఆలోచన విధానాన్ని మార్చుకోమని మూలం ఏం చెప్తోంది? జీవితంలో ఫెయిల్యూర్స్ వస్తాయి, తప్పులు జరుగుతాయి, వాటిని ఎలా తీసుకోవాలి?
ఇక్కడే మూలం జీవితాన్ని ఒక పాఠశాలతో పోల్చింది. భగవంతుడు నడిపే పాఠశాల.
ఓ.
స్కూల్లో పిల్లలు తప్పులు చేస్తారు, నేర్చుకుంటారు. జీవితంలో కూడా అంతే. మనం ఎప్పుడూ స్టూడెంట్స్మే. తప్పులు సహజం, వాటిని చూసి కుంగిపోకూడదు.
పాఠాలు నేర్చుకోవాలి.
అవును, నేర్చుకుని సరిదిద్దుకుని ముందుకు పోవాలి. జీవితంలో నేర్చుకోవడానికి ఎప్పుడూ ఏదో ఒకటుంటుంది. నాకు అంతా వచ్చు అనుకున్న మరుక్షణం జీవితం ఇంకో కొత్త పరీక్ష పెడుతుంది.
నిజమే.
సవాలు మనల్ని ఓడించడానికి రాదు, మనల్ని ఇంకా స్ట్రాంగ్గా తయారుచేయడానికొస్తుంది. కాబట్టి సమస్య కంటే మనం బలంగా తయారవ్వాలి. అదే మెసేజ్.
ఈ బలంగా మారడంలో మనసు పాత్ర చాలా ముఖ్యమని కూడా మూలం చెప్పినట్టుంది. హనుమంతుడు ఉదాహరణ, లంకాదహనం తర్వాత ఆయన కూడా నిరాశపడ్డారా? అది నాకు కొత్తగా ఉంది.
అవును, అది చాలా పవర్ఫుల్ ఎగ్జాంపుల్. లంకను కాల్చేశాక హనుమంతుడు ఒక్క క్షణం చాలా ఆ, నిరాశకు, గిల్టీ ఫీలింగ్కు లోనయ్యారట.
అయ్యో.
నా ఆవేశంలో లంకను కాల్చేశానే, సీతమ్మకేమైనా అయ్యిందేమో, రాముడేమంటాడు, సుగ్రీవుడేమంటాడు, ఇలాంటి నెగటివ్ థాట్స్ వచ్చాయట. క్షణకాలం ఆయన మనసు చాలా కలత చెందింది.
ఇది మనందరికీ అనుభవమే కదా, ఏదైనా తప్పు జరిగితే మనసు పడే ఆందోళన.
నిజమే, కాని ఆ తర్వాత ఏం జరిగిందనేది ముఖ్యం. హనుమంతుడు ఆ నిరాశలోనే ఉండిపోలేదు.
మరేం చేశారు?
వెంటనే తన బుద్ధిని, వివేకాన్ని ఉపయోగించారు. లేదు, సీతమ్మ అగ్నిలాంటిది, నిప్పు ఆమెను కాల్చలేదు, ఆమె సేఫ్గానే ఉంటుంది అని తన మనసుకే తను చెప్పుకున్నారు.
అంటే నెగటివ్ థాట్ను పాజిటివ్ థాట్తో రీప్లేస్ చేశారన్నమాట.
ఎగ్జాక్ట్లీ. ఆ పాజిటివ్ ఆలోచన ఆయనలోని నిరాశను తీసేసి మళ్లీ ధైర్యాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చింది.
వెంటనే వెళ్ళి సీతమ్మను చూశారు.
అద్భుతం!
దీని ద్వారా మూలమేం చెబుతుందంటే, మన మనసే మన ఫ్రెండ్, మన మనసే మన ఎనిమి.
మనసు మిత్రుడు, శత్రువు.
అవును. దానికి మనం ఎలాంటి ఆలోచనలు ఇస్తామో దానిమీదే మన బలం, బలహీనత ఆధారపడి ఉంటాయి. మంచి పాజిటివ్ స్ట్రాంగ్ థాట్స్ ఇస్తే అది ఫ్రెండ్లా మనకు శక్తినిస్తుంది.
అదే నెగటివ్ భయాలతో నింపితే
శత్రువుగా మారి మనల్ని బలహీనపరిచి పతనానికి తీసుకెళ్తుంది.
అంటే మన ఆలోచనల మీద మనకు కంట్రోల్ ఉండాలి. దాని ద్వారా మన స్థితిని మార్చుకోవచ్చు. చాలా శక్తివంతమైన సందేశం ఇది.
ఖచ్చితంగా. ఈ దృక్పథమొస్తే ఎలాంటి సవాల్నైనా ఎదుర్కొనే కాన్ఫిడెన్స్ వస్తుంది.
అవును.
జీవితం చాలా విలువైంది. చిన్న చిన్న సమస్యలకు, తాత్కాలిక ఫెయిల్యూర్స్కు దాన్ని బలిచేయకూడదు అనే స్పృహ రావాలి. ఎలాంటి కష్టమొచ్చినా ఎదుర్కొనే శక్తి మనలోనే ఉంది అని గుర్తుంచుకోవాలి.
అయితే ఈ మార్పు అంత ఈజీ కాకపోవచ్చందరికీ.
నిజమే. మూలం కూడా అదే గుర్తించింది. అందుకే అసలు ఈ నెగటివ్ ఆలోచనలు ఎందుకొస్తాయి, వాటిని ఎలా అధిగమించాలి, అవసరమైతే ప్రొఫెషనల్ హెల్ప్ అంటే మానసిక నిపుణుల సహాయం ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి,
మెంటల్ హెల్త్ గురించి ఓపెన్గా మాట్లాడుకోవడం.
అవును. మనస్సు క్రియేట్ చేసే భ్రమల నుంచి ఎలా బయటపడాలి, ఇలాంటి విషయాలపై సమాజంలో ఇంకా చాలా చర్చ జరగాలి అని కూడా మూలమంటోంది. ఒకరికొకరు సపోర్ట్గా ఉండటం ముఖ్యం.
నిజమే. సో ఓవరాల్గా చూస్తే ఈ మూలం నుంచి మనం తీసుకోవాల్సిన మెయిన్ పాయింట్స్: ఒకటి, జీవితంలో కష్టాలు వస్తాయి, పోతాయి, అవి మనల్ని స్ట్రాంగ్ చేయడానికి.
రెండు, మన లోపల ఆ శక్తి ఉంది, దాన్ని నమ్మాలి.
మూడు, ప్రాబ్లంను చూసే యాంగిల్ మార్చుకోవాలి.
నాలుగు, అనవసరంగా సమాజం ఏమనుకుంటుందో అని భయపడకుండా మన ప్రాణానికి, మన కుటుంబానికి విలువ ఇవ్వాలి.
సరిగ్గా చెప్పారు.
ఈ చర్చను ముగిస్తూ మూలం చెప్పిన ఒక విషయం మనల్ని ఆలోచింపజేస్తుంది. మనసు మనకి లేనిపోని భ్రమలు కల్పిస్తుంది, చిన్నదాన్ని పెద్దది చేసి చూపిస్తుంది అని చెప్పింది కదా.
అవును.
దీన్ని బట్టి మనం ఆలోచించాల్సిందేంటంటే, మన లైఫ్లో వచ్చే కష్టాల్లో ఏది నిజమైన సమస్య, ఏది మన మనస్సు భయంతో, ఆందోళనతో ఊహించుకుని పెద్దది చేసిన సమస్య.
ఆ రెండిటి మధ్య తేడాను గుర్తించడం.
అవును. ఆ తేడాను గుర్తించడం ఎలా మొదలుపెట్టాలి? బహుశా ఈ సెల్ఫ్ అనాలిసిస్ మన ఇన్నర్ స్ట్రెంగ్త్ను కనుక్కోడానికి ఫస్ట్ స్టెప్ ఏమో.